Welcome to our channel. So ఈరోజు ఒక ముఖ్యమైన అంశం పైన డిస్కషన్ చేయబోతున్నాం. సి మనకి T C C art craft music and B F A fine arts నుంచి పాస్ అవుట్ అయ్యే వచ్చే అభ్యర్థులకి ఒక ఈ ఫైన్ ఆర్ట్స్ సబ్జెక్ట్స్ని ఒక కెరియర్ గైడెన్స్గా మలుచుకోవడానికి మరి ఈ ఏ విధంగా వాళ్ళ ఫ్యూచర్ని ఈ ఈ ఫీల్డ్లో ఒక అద్భుతమైన రంగంలోకి మిమ్మల్ని తీసుకెళ్ళడానికి ఉపయోగపడే ఒక కోర్సును మనము లాంచ్ చేస్తున్నాం అనమాట. సో దీనికి సంబంధించిన అంశం మనం గమనించినట్లయితే ఈ వీటిని ఇప్పుడు మనకి గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ మన స్టేట్లో కానీ అండ్ ఈవెన్ the ఏపీలో కూడా మనకి ఈ రెండింటిపైన ఆర్ట్ క్రాఫ్ట్ మ్యూజిక్ వీటిపైన ఒక సర్టిఫికేట్ కోర్స్ లాంచ్ చేసినారు. కానీ బట్ ఇక్కడ నుంచి పాస్ అయ్యి వచ్చే అభ్యర్థులు వీళ్ళు ఎక్కువగా కంప్లీట్గా స్కిల్ తోటి రాలేకపోతున్నారు. ఎందుకంటే అక్కడ మనము ఎగ్జామ్ టైంలో అప్లై చేసుకోవడము, తర్వాత ఒక ఫార్టీ టూ డేస్ ట్రైనింగ్ చేయడం, అక్కడ లోయర్ హైయర్ కంప్లీట్ చేయడం జరుగుతుంది. కానీ బట్ కానీ దాంట్లోంచి నిష్ణాతులుగా ఒక కంప్లీట్ స్కిల్ఫుల్ నాలెడ్జ్గా రావడానికి బయటకు వచ్చే వాళ్ళు అనేది చాలా తక్కువ మంది ఉన్నారనమాట. అందుకోసమని ఈ కోర్స్ చేస్తున్నా కానీ ఆ సర్టిఫికేట్ అనేది దానికి వ్యాలిడ్ అనేది ఎక్కువగా లేదు, అథెంటికేషన్. బట్ కానీ as per the government instructions, government ఇచ్చిన టర్మ్స్ అండ్ కండిషన్స్ ప్రకారము ఈ కోర్స్ కంప్లీట్ చేసిన స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో, అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు qualified for the as a teacher, as art craft music టీచర్గా they are well very well qualified అనమాట. In private sector, private schools కావచ్చు, ఎడెడ్ స్కూల్స్ కావచ్చు, ఎనీ గవర్నమెంట్ సెక్టర్ స్కూల్స్లో కావచ్చు, కమింగ్ నోటిఫికేషన్స్లో కానీ, లేకపోతే కాంట్రాక్ట్ బేస్ కానీ, లేకపోతే పార్ట్ టైం అవుట్సోర్సింగ్ కానీ, వీటిలో they are very well qualified అనమాట ఈ కోర్స్ చేసిన వాళ్ళకి. కానీ ఇక్కడ సమస్య ఏంటంటే, ఇక్కడ గమనించాల్సిన అంశం ఏంటంటే మనము టైంపాస్కి లేదా లేకపోతే మనకి వేరే చదువుకుంటూ, లేకపోతే వేరే జాబ్ చేస్తూ, లేకపోతే వేరే పనులు చేస్తూ మనం ఇక్కడ మనకున్న అభిరుచిని, మనకున్న అభిరుచి, మనకున్న కళ ఏదైతే ఉందో ఈ దీన్ని మనము మనలో ఉన్నా కానీ బట్ దాన్ని ఇంకా డెవలప్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ప్రజెంట్ ఉన్న పోటీ ప్రపంచంలో మనకి స్కిల్స్ అనేవి చాలా వరకు ఇంప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మనం ఇప్పుడున్న ప్రజెంట్ పోటీ ప్రపంచంలో మనము అందరికంటే ఈ పోటీ ప్రపంచంలో మనం ముందుండాలంటే ఖచ్చితంగా స్కిల్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ ప్రజెంట్ నవేడేస్ అనమాట. వెరీ ఇంపార్టెంట్ అండి. ఈ అంశాన్ని ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. ఏంటంటే ఈ పోటీ ప్రపంచంలో మనము దూసుకెళ్ళాలంటే మనము హండ్రెడ్ పర్సెంట్ మనకి స్కిల్స్ అనేవి మనం నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. వితౌట్ స్కిల్స్ మనకి ఎక్కడ కూడా మనకి కష్టం అండి, ఎగ్జిస్టెన్స్ అవ్వడం అనేది చాలా కష్టం అనమాట. కాబట్టి ఈ TCC కోర్సు మనం చేస్తున్నా కానీ బయట ఇక్కడ నుంచి వచ్చే అభ్యర్థులు ఎక్కువ ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. You know మనం లోయర్ గ్రేడ్ ఎప్పుడో చేస్తాము, మనం తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ హైయర్ గ్రేడ్ చేస్తాము. సో దానివల్ల ఈ గ్యాప్ అనేది ఈ స్కిల్స్ని ఫిలప్ చేయలేక ఎక్కువ గ్యాప్ ఉండడం వల్ల బయటకు వచ్చే అభ్యర్థులు అనేవి అభ్యర్థుల నుండి వాళ్ళు మళ్ళీ వేరే ప్రైవేట్ స్కూల్స్లో reputed private schools like international schools ఉన్నాయి మనకి, బిగ్గెస్ట్ ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి మనకి తెలంగాణలో కానీ ఏపీలో కానీ చాలా పెద్ద స్కూల్స్ ఉన్నాయండి. సో అట్లాంటి స్కూల్స్లో కూడా మనం ఒక కెరియర్ గైడెన్స్గా మనము ఒక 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 యాజ్ ఒక టీచర్గా మనం వెళ్ళాలనుకుంటే సి మనకి ఇక్కడ సోర్సెస్ అనేవి మనకి సి జాబ్ సెక్టార్స్ అనేవి మనకి గమనించినట్లయితే జాబ్ సెక్టార్స్ అనేవి మనకి ఇన్ ఆర్ట్ క్రాఫ్ట్ మ్యూజిక్లో ఆర్ట్ క్రాఫ్ట్ మ్యూజిక్లో ఆర్ట్ క్రాఫ్ట్ మ్యూజిక్లో కెరియర్ గైడెన్స్, కెరియర్ కెరియర్ ఏ విధంగా ఉంది, career guidance. See career guidance ఏ విధంగా ఉందో చూసినట్లయితే మనకి సి మనకి గవర్నమెంట్ సెక్టార్ నుంచి గౌట్ టీచర్గా గౌట్ టీచర్గా మనకి ఒక ఒక అవకాశం ఉందండి. ఇది హండ్రెడ్ పర్సెంట్ ఇది. ఓకే, లైక్ గురుక్లాస్ కానీ ఇప్పుడు కమింగ్ మనకి గవర్నమెంట్ కమింగ్ గవ ప్రజెంట్ ఉన్న గవర్నమెంట్ ఒక నియోజకవర్గానికి మూడు integrated schools, international integrated schools తీసుకురావాలనే ప్రయత్నాలు జరుగుతున్నాయి. అంటే తెలంగాణ పబ్లిక్ స్కూల్స్ అని చెప్పేసి ఇంటర్నేషనల్ స్థాయి, అంటే ఒక మనకి ఢిల్లీలో గవర్నమెంట్ ఏ విధంగా గవర్నమెంట్ స్కూల్స్ రూపుదిద్దిందో అదేవిధంగా అదే మోడల్లో ఇక్కడ కూడా ఒక బిగ్గెస్ట్ ఇంటర్నేషనల్ స్కూల్స్ని ఒక నియోజకవర్గానికి మూడు స్కూల్స్ని తీసుకురావాలని రీసెంట్గా ఒక పథకాన్ని కూడా వాళ్ళు లాంచ్ చేయడం జరిగింది. సో దాంట్లో మనకి హండ్రెడ్ పర్సెంట్ మనకి ఈ పోస్టులను ఫిలప్ చేయడానికి అవకాశం ఉందన్నమాట. సో గురుకుల ఒకటి కాకుండా అదొక సోర్సెస్ ఉన్నాయి కమింగ్ now. ఇప్పుడు నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ప్రైవేట్ సెక్టార్ అండి. ప్రైవేట్ సెక్టార్ ప్రైవేట్ సెక్టార్ ఈ ప్రైవేట్ సెక్టార్ ఏంటంటే ఈ గవ్ టీచర్లు దీంట్లో మనకి కొన్ని వరకే జాబ్స్ ఉంటాయి, చాలా లెస్ జాబ్స్ ఉంటాయి అన్నమాట ఇక్కడ. అవునా, లెస్ జాబ్స్ ఉంటాయి. ఓకే, ఇక్కడ ఈ ప్రైవేట్ సెక్టార్ అంటే మనకి దీంట్లో మళ్ళీ మళ్ళీ సి ఇంటర్నేషనల్ స్కూల్స్ అండి. ఫస్ట్ ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి, ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి. తర్వాత జనరల్ స్కూల్స్ అంటే I mean international schools తర్వాత మళ్ళీ మనకి సిబిఎస్ఈ స్కూల్స్ ఉన్నాయి, మనకి సిబిఎస్ఈ స్కూల్స్ ఉన్నాయి. ఓకే, ఇంటర్నేషనల్ స్కూల్స్లో C B S E and I C S E syllabus teach చేస్తారు ఇక్కడ. సో ఇట్లా ఈ విధంగా స్కూల్స్ ఉన్నాయి. So see next general schools ఉన్నాయి. సో ఇక్కడ గమనించాల్సిన అంశం ఏంటంటే ఈ కెరియర్ గైడెన్స్, ఈ ఆర్ట్ క్రాఫ్ట్ మ్యూజిక్ కెరియర్ గైడెన్స్కి ఎంచుకునే వాళ్ళు just time pass certificate course మా సర్టిఫికేట్ కోసం చేయడం కాకుండా you can choose your job సెక్టార్స్లో మనకి ఈ గవర్నమెంట్ జాబ్ ఇది ఓకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇద్దాం అనుకుందాం, దీనికి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వచ్చు. సో నెక్స్ట్ ప్రైవేట్ సెక్టార్స్కి వచ్చేసరికి మనకి ఇంటర్నేషనల్ స్కూల్స్లో the top schools ఉన్నాయండి. మనకి టాప్ స్కూల్స్ ఉన్నాయి, చాలా పెద్ద పెద్ద స్కూల్స్ ఉన్నాయి. ఇక్కడ ఆల్మోస్ట్ మనకి మనకి జాబ్ జీత్ మనకి శాలరీస్ ఏ విధంగా ఇస్తారంటే ఇక్కడ నువ్వు వెరీ వెల్ స్కిల్డ్ పర్సన్ అయితే ఖచ్చితంగా నీకు మోర్ దెన్ ఫిఫ్టీ కే ఉంటుందండి. Fifty thousand fifty thousand hundred percent fifty thousand fifty thousand జీతాలు అయితే ఉన్నాయి మనకి ప్రజెంట్ అయితే international schools like forty to fifty K forty to fifty K ఇవైతే with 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 experience minimum మీరు start. Without experience you can get thirty thirty five thousand ఈజీగా. ఇంకా మీరు ఎక్స్పీరియన్స్డ్ అయితే forty thousand to you know fifty thousand జీతం ఇంకా ఎక్కువ కూడా పెరుగుతుంటుంది, అది ఆ జీతం అనేది పెరుగుతుంటుంది. సో రెప్యూటెడ్ స్కూల్స్లో ఉన్నాయి. ఈ జనరల్ స్కూల్ సిబిఎస్ఈ స్కూల్స్లో even will get for twenty five thousand even simply twenty five to you know thirty five thousand కూడా ఇచ్చే స్కూల్స్ ఉన్నాయి. ఓకేనా, జనరల్ స్కూల్స్లో you you can earn fifteen to you know twenty thousand K అనమాట జనరల్ స్కూల్స్లో కూడా. సో ఈ విధంగా మీకు కెరీర్ గైడెన్స్ అనేది చాలా అద్భుతంగా ఉందన్నమాట. బట్ కానీ ఇది ఎప్పుడు ఉంటుందంటే ఇప్పుడు మనం ఎప్పుడైతే మనం సబ్జెక్ట్ని మనం కంప్లీట్గా ఫుల్ఫిల్ చేస్తామో, ఎప్పుడైతే మనం స్కిల్స్ని మనము ఎక్కువ స్కిల్స్ మనం నేర్చుకుని ఉంటామో మనకి ఆటోమేటిక్గా మనకి అంత బ్రైట్ ఫ్యూచర్ ఉంటుంది అనే విషయం గుర్తుపెట్టుకోవాలి. ప్రజెంట్ ఇండియాలో సి గ్రాడ్యుయేట్స్ కానీ పోస్ట్ గ్రాడ్యుయేట్స్ బయటకు వస్తున్నారు. పెద్ద పెద్ద higher education institutions like I I T, I I M ఇట్లాంటి ఇన్స్టిట్యూషన్స్ వస్తున్నా కానీ ఈవెన్ the engineering sectors నుంచి కూడా ఎంతోమంది వస్తున్నా, ఈ సైన్స్ మ్యాథ్స్ నుంచి నేర్చుకుంటూ వస్తున్నా కానీ అంతమందికి జాబ్స్ ఇవ్వాలంటే కూడా ఏ రంగం కూడా సిద్ధంగా లేదు. సో కాబట్టి మీకు ఇష్టమైన రంగంలో మీకు ఇష్టమైన రంగంలో మీరు ఇష్టపడి చేసే రంగంలో వెళ్ళాలనుకున్నప్పుడు మీరు మీ కెరియర్ని మీరు బ్రైట్ ఫ్యూచర్గా ఎంచుకోవాలనుకుంటే, అద్భుతంగా తీర్చిదిద్దుకోవాలనుకుంటే ఖచ్చితంగా మీరు చేసే అంశం అనేది స్కిల్స్ పెంచుకోవాలి. Without skills we can't do anything అండి, హండ్రెడ్ పర్సెంట్. సో ఫ్యూచర్ అనేది మీ స్కిల్స్ పైన మీ ఫ్యూచర్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. అది ఏ ఫీల్డ్ అయినా కావచ్చు, అది ఏ రంగమైనా కావచ్చు. ఓకే, కాబట్టి ఇక్కడ అనేది అంశం ఏంటంటే అందరూ సైన్స్ మ్యాథ్స్ అని చెప్పేసి వాటి వెంట పడుతున్నారు. కానీ హండ్రెడ్ వంద మంది వాటి వెంట పడినప్పుడు వంద జాబ్స్ ఉండవండి. అక్కడ ఉండేది ఐదో ఆరు జాబ్స్ ఉంటాయి. అందులో కూడా అందులో కూడా మిగతా తొంభై మంది కూడా మళ్ళీ నిరుద్యోగులు మిగిలిపోతున్నారు. సో కాబట్టి మీకున్న నాలెడ్జ్ని మీరు చూజ్ చేసుకోవాలనుకున్నప్పుడు, మీకున్న సబ్జెక్ట్ని మీరు సబ్జెక్ట్లో మీరు వెళ్ళాలనుకున్నప్పుడు చూజ్ చేసుకుని అదే రంగంలో వెళ్ళాలనుకున్నప్పుడు చాలామంది భయపడే అంశం ఏంటంటే దీంట్లో ఎగ్జిస్టెన్స్ అవుతామా, దీంట్లో జాబ్స్ ఉంటాయా అని అనుకుంటున్నారు. బట్ కానీ ఇదొకటే కాదు, నేను చెప్పింది ప్రైవేట్ సెక్టార్ ఒకటే చెప్పినా మీకు. నేను ఈ ఓన్లీ ఈ జాబ్స్ సోర్సెస్ ప్రకారమే చెప్పిన మీకు. మీకు చెప్పిన అంశాలలో నేను చెప్పింది ఓన్లీ జాబ్ సెక్టార్స్ మాత్రమే చెప్పిన ఇక్కడ నేను. బట్ మీరు వెళ్ళాలనుకుంటే there are very different ways అనమాట. మీ కెరీర్ని మలుచుకోవాలనుకుంటే ఈ రంగంలో there are different ways అనమాట. You know ఒక క్రాఫ్ట్ చేసినట్టయితే, క్రాఫ్ట్ టైలరింగ్ చేసినట్టయితే ఒక బొటిక్ పెట్టుకోవచ్చు. You know దాంట్లో హై స్కిల్స్ నేర్చుకున్నట్టయితే there is a bright future అండి. అండ్ తర్వాత మీరు ఇంకా మీ సెల్ఫ్ రిలయంట్గా మీరు ఇంకా you know interior డిజైనర్గా వెళ్ళవచ్చు. ఇంకా దాంట్లో ఇంకా డీటెయిల్గా చాలా హై అండ్ అండ్ డీటెయిల్గా స్టడీ మీరు స్టడీ చేసినట్టయితే మీ కెరియర్ని అద్భుతంగా ఒక ఇంటీరియర్ డిజైనర్గా, ఆర్కిటెక్చర్ you know planning డిజైనర్గా వెళ్ళొచ్చు మీరు. అండ్ ఫైన్ ఆర్ట్స్ ఎంచుకోవచ్చు. దీని తర్వాత ఫైన్ ఆర్ట్స్ ఎంచుకోవచ్చు. దాంట్లో ఫైన్ ఆర్ట్స్లో పీజీ పీజీ లెవెల్ ఉంటుంది, యాజ్ ఏ ప్రొఫెషనల్ ఆర్టిస్ట్గా ఎంచుకోవచ్చు. యానిమేషన్ యానిమేటర్గా వెళ్ళొచ్చు, you know VFX డిజైనర్గా వెళ్ళొచ్చు, అండ్ you know graphic డిజైనర్గా వెళ్ళొచ్చు, అండ్ వెబ్ డిజైనర్గా వెళ్ళొచ్చు, అండ్ యూఐ డిజైనర్గా వెళ్ళొచ్చు, అండ్ యూఎక్స్ డిజైనర్గా వెళ్ళొచ్చు. సో ఇట్లా ప్రొడక్ట్ డిజైనర్గా వెళ్ళొచ్చు. మీకు ఇట్లా ఇది ఈ ఎడ్యుకేషన్ తర్వాత బీఎఫ్ఏ బీఎఫ్ఏ తర్వాత మళ్ళీ ఐఐటి లాంటి I I T Bombay, I D C Indian Design Centre లాంటి సంస్థలు ఉన్నాయి మనకి ఈ ఫీల్డ్లో. మనకి I I T Bombay you know visual centre, visual ఆర్ట్స్కి సంబంధించిన కోర్సెస్ ఉన్నాయి. తర్వాత ఎన్ఐడి ఉంది, నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ డిజైన్ ఉంది, ఎన్ఐఎఫ్టీ ఉంది, National Institute of Fashion Technology ఉంది. సో ఇట్లా చెప్పుకుంటూ పోతే నాటా ఉంది, నాటా కూడా ఉంది. తర్వాత ఇలా చెప్పుకుంటూ పోతే మీరు ఎఫ్టీఐ ఉంది, Film and Technology Institute of India. So ఇట్లా ఆర్ట్ డైరెక్టర్ కావచ్చు. సో ఇట్లా మీరు చెప్పుకుంటూ పోతే there are different ways అనమాట. దీనికి ఒక ఒక సర్కిల్ అంటూ ఒక బౌండరీ అంటూ ఏం లేదు, అనంతమైన అవకాశాలు ఉన్నాయి. బట్ చాలామందికి తెలియదు యాక్చువల్గా. చాలా చిన్నగా ఆలోచించొద్దు, ఏ అంశమైనా మీరు పెద్దగా ఆలోచించినప్పుడు మాత్రమే మనం పర్స్పెక్టివ్ సెన్స్ని కూడా ఎక్కువగా ఎంచుకోవచ్చు. లేదా ఈ విధంగా చూస్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది అనమాట. మన కెరీర్ని మోల్డ్ చేసుకోవాలనుకుంటే మనం ఎక్కడికైనా కానీ మనము వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఎంతోమంది ఈ ఫైన్ ఆర్ట్స్ చేసి ఫైన్ ఆర్ట్స్ నుంచి ఇండస్ట్రీస్కి వెళ్ళిన వాళ్ళు, I mean the film ఇండస్ట్రీకి వెళ్ళిన వాళ్ళు, యాజ్ ఏ ఫో కెమెరామెన్గా, యాజ్ ఏ ఒక ఆర్ట్ డైరెక్టర్గా, ఒక మూవీ డైరెక్టర్గా అండ్ స్క్రిప్ట్ రైటర్గా, సో ఇట్లా ఎన్నో కాస్ట్యూమ్ డిజైనర్గా, ఇట్లా ఎన్నో రకాలమైన ఫీల్డ్లోకి, రంగాల్లోకి మిమ్మల్ని చూపిస్తుంది అన్నమాట the way of fine arts అనేది. నేను ఇంకా ఈ మ్యూజిక్ కానీ క్రాఫ్ట్ క్రాఫ్ట్ కూడా అంతే. క్రాఫ్ట్ కూడా చాలా అవకాశాలు, హండ్రెడ్ the most of చెప్పిన అంశాలన్నీ కూడా క్రాఫ్ట్ కూడా వర్తిస్తాయండి. అండ్ మ్యూజిక్ కూడా నేను చెప్పిన అంశాలన్నీ, ఏదైనా ఒక ఆర్ట్ ఫామ్ అనేది all arts form arts form art forms are same only, you know like fine arts art forms అన్నీ కూడా అన్నీ the way of presentation is the different, but the the way of visual thinking and way of visualization is the same అనే విషయం గుర్తుపెట్టుకోవాలి. అన్ని ఫైన్ ఆర్ట్స్ ఫీల్డ్స్ కూడా the way of representation, the way of presentation is the different, but కానీ నీ the idea of thinking and the perception of visualization and and అంతా కూడా ఫైన్ ఆర్ట్స్లో ఉన్న అన్ని సబ్జెక్ట్స్ ఒకటే అనే అంశం మరి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అండ్ తర్వాత ఇంకా ఈ జాబ్ సెక్టార్లో ఈ విధంగా ఉంటుంది అనమాట. సో వీటన్నిటికీ మనము ఏం చేస్తున్నామంటే మనకి మనం ఏం చెప్పబోతున్నామంటే వీటన్నిటి కలిపి మనము ఒకటి ఈ ఒక కోర్సును లాంచ్ అయిపోతున్నాం అనమాట. ఒక career art, craft, music, fine arts సబ్జెక్ట్స్ని కెరీర్గా గొప్పగా గొప్ప కెరీర్ని ఎంచుకోవాలనుకునే వాళ్ళకి ఓన్లీ మేము ఈ TCC సర్టిఫికేట్ సర్టిఫికేట్ కోసం మాత్రమే కాకుండా ఫర్దర్గా మా కెరీర్ని ఒక బ్రైట్ ఫ్యూచర్గా ఓన్లీ ఒక గవర్నమెంట్ జాబ్ అనేది ఒక హండ్రెడ్ పోస్టులు ఉంటాయండి, వంద మందికి జాబ్స్ వస్తాయి, రిమైనింగ్ వేల కొద్ది ఉంటారు. సో వాళ్ళందరూ మరి ఖాళీగా ఉండడము, లేకపోతే మేము చదివినా కానీ మాకేమీ ఫ్యూచర్ లేకపోయింది అనే అంశం అనేది ఇట్లాంటివి అంశాలు కాకుండా, సో దీన్ని దీంట్లో ఉన్న నాలెడ్జ్ని కంప్లీట్గా మనం ఒడిసి పట్టుకొని నాలెడ్జ్ని నేర్చుకొని మనకి మన ఇంటి మన ఇంటి పక్కన లేదా మన సరౌండింగ్లో ఉన్న స్కూల్స్ ఏవైతే ఉన్నాయో ఆ స్కూల్స్లో ఒక టీచర్గా మనం మనం మన కెరియర్ని కంప్లీట్గా బయటకు తీసుకెళ్లాలనుకుంటే, మన కెరీర్ని మోల్డ్ చేసుకోవాలనుకునే వాళ్ళకి ఇది ఒక గొప్ప అవకాశం అనమాట. సో దీనికి సంబంధించిన అంశంలో మనం ఈ రంగాలలో అన్నింటిలో కూడా మనం ట్రైనింగ్ చేయబోతున్నాం. సో దీని ఒక ఇది ఏంటంటే ఇది నువ్వు టీసీసీకి అప్లై చేసినప్పుడే, టీసీసీకి లోయర్కి అప్లై చేసినప్పుడే, లోయర్కి అప్లై చేసిన నెక్స్ట్ డే నుంచే మీరు ఏంటంటే దీంట్లో ఈ కోర్స్లో జాయిన్ అయితే మీకు ఒక లాంగ్ టర్మ్ వ్యూలో, ఒక లాంగ్ టర్మ్ ప్రాసెస్లో మీకు కంప్లీట్గా అంటే టూ ఇయర్స్ పడుతుంది లోయర్ అండ్ హయ్యర్ అయిపోయేసరికి మనకి. సో ఈ హయ్యర్ మనకి ఫార్టీ టూ డేస్ ట్రైనింగ్ అయిపోయి హయ్యర్ అయిపోయి అయిపోయిన టైంకి మనకి అప్పటి వరకు కూడా మీకు కోర్స్ ఇది అందుబాటులో ఉంటుంది అనమాట. సో దీనివల్ల లభించే అంశం ఏంటంటే నిరంతరం మనకి లైవ్ క్లాసెస్ ఉంటాయి. ఓకే, నిరంతరం లైవ్ క్లాసెస్ ఉంటాయి, నిరంతరం మనకి ట్రైనింగ్ క్లాసెస్ ఉంటాయి, నిరంతరం మనకి సబ్జెక్ట్ గైడెన్స్ ఉంటుంది, నిరంతరం మనకి ఆన్లైన్లోనే మనం చేసుకోవచ్చు, ఆఫ్లైన్ కూడా మనకి అందుబాటులో ఉంటుంది. సో మనము వీక్లీ హాలిడేస్లో మనకి ఆఫ్లైన్ కండక్ట్ చేస్తాం. తర్వాత you know మనకి లేదా వర్కింగ్ డేస్లో అయితేనేమో మనకి ఆన్లైన్లో క్లాసెస్ తీసుకుంటాం, లైవ్ క్లాసెస్ అనేవి. సో కంప్లీట్ నాలెడ్జ్ అనమాట. మీకు ఒక పెన్సిల్ అంటే ఏంటిది అనే దగ్గర నుంచి మొదలు పెడితే ఒక ప్రొఫెషనల్ ఆర్టిస్ట్ వరకు సంబంధించిన the total entire subject మీకు అందించడం జరుగుతుంది అనమాట. ఓకేనా? మీరు ఒక ఫైన్ ఆర్ట్స్ చేసినట్టు లేకపోతే ఒక ఫైన్ ఆర్ట్స్ నాలుగు సంవత్సరాలు ఎలా చదువుకుంటారో ఇక్కడ కూడా మీరు అట్లా చదువుకోవడానికి అవకాశం ఉంటుంది అనమాట. ఇక్కడ కూడా మీరు అన్ని సబ్జెక్ట్స్ మీరు నేర్చుకొని ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుందనే విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఓకే, సో ఈ విధంగా అందుకోసమని ఇది చాలామంది స్టూడెంట్స్ కూడా అడగడం జరిగింది. లాస్ట్ టైం మనం ఆఫ్లైన్లో క్లాసెస్ తీసుకున్నప్పుడు many of the students requested to us take the offline classes for long time process sir. ఎందుకంటే వీళ్ళు ఫార్టీ టూ డేస్ ట్రైనింగ్ లేకపోతే ఈ ఈ T C C సర్టిఫికేట్స్ని సర్టిఫికేట్ కోసం మాత్రం చేసే వాళ్ళు వాళ్ళు ఈ సర్టిఫికేట్ వచ్చినా కానీ వాళ్ళ కెరీర్ని వాళ్ళు బిల్డ్ చేసుకోవడం అనేది చాలా కష్టంగా ఉంటుంది. కాబట్టి వీళ్ళ కోసం ఒక గొప్పగా నెక్స్ట్ ఫ్యూచర్ని వాళ్ళ వాళ్ళు అనుకునే రీతిలో మోల్డ్ చేసుకోవడం మోల్డ్ చేసుకోవాలనుకునే వాళ్ళకి ఇది ఒక గొప్ప అవకాశం అనమాట. అన్ని సబ్జెక్ట్స్ ఒక ఫైన్ ఆర్ట్స్లో మనం ఎట్లా నేర్చుకుంటామో ఇక్కడ కూడా మనం అంతే నేర్చుకుంటాం అనమాట. ఫైన్ ఆర్ట్స్ని మనం నాలుగు సంవత్సరాల కోర్సు ఉంటుందండి అది. దాంట్లో ఎన్ని సబ్జెక్ట్స్ మనం నేర్చుకుంటామో, ఏ విధంగా నేర్చుకుంటాము సబ్జెక్ట్ని, ఇక్కడ కూడా మనం అదే విధంగా నేర్చుకుంటాం అనమాట. ఓకేనా? అదే రకమైన టీచింగ్ ఉంటుంది, అదే క్వాలిటీ ఉంటుంది, అదే రకమైన స్టాండర్డ్స్ మెయింటైన్ చేస్తాం, అదే క్వాలిటీ ఉంటుంది అనమాట. ఓకే, సో ఇది ఒక రియల్లీ ఒక గొప్ప అవకాశం అని చెప్పేసి మీరు అలా అలా ఆలోచించాల్సిన అవసరం ఉంది. సో కాబట్టి దీనికి సంబంధించిన కోర్స్ డీటెయిల్స్ ఏమైనా ఇంకా నేను కంప్లీట్గా ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో మీకు ఇవ్వడం జరుగుతుంది. కమింగ్ సూన్ నెక్స్ట్ ఫర్దర్ దీన్ని మనం కొత్తగా ఇప్పుడే మేము అనుకున్నాం, అనుకోవడం అంటే లాస్ట్ ఒక త్రీ ఫోర్ మంత్స్ నుంచి దీని గురించి డిస్కషన్ జరుగుతుంది. సో నెక్స్ట్ ఫర్దర్ వీడియోలో మీకు ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా కంప్లీట్గా అసలు ఏం చేయబోతున్నాం అంశం పైన మీకు నేను కంప్లీట్ పిక్చర్ డీటెయిల్స్ ఇస్తాను. దానికి సంబంధించిన ఎంక్వైరీస్ ఏమైనా ఉంటే మీరు వాట్సాప్ ద్వారా నాకు సంప్రదించండి, కాల్స్ ఒకవేళ రిసీవ్ చేసుకున్నట్లయితే. Okay, so this is a wonderful opportunity for the who are who need a career guidance of art, craft, music, fine fine art subjects అండి. So thank you all and.